అమ్ముందా? రండి అమ్మ, అనితా సిస్టర్ వాళ్ళ అమ్మ రమ్మ. అన్న బంధువులు రమ్మను అందరినీ వచ్చి నిలబడుకుంటే ఒక ఫోటో తీస్తారు కదా. Okay, thank you brothers, thank you sisters, praise the Lord. నా కొరకు కూడా ప్రార్థన చేయండి. నా పేరు కట్టా విజయ భాస్కర్. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను, నెల్లూరు జిల్లా, నెల్లూరు నుంచి వచ్చాను. ప్రభు పరిచర్యలో ఉంటున్నాను. మామూలుగా అయితే నేను లాయర్ని, సైకాలజిస్ట్ని, రెండు పిచ్చి పెట్టిన వాళ్ళకి పిచ్చి కుదిర్చే డాక్టర్ని, అలాగే కోర్టులో న్యాయ సమస్యల మీద పోరాడే లాయర్ని. దేవుడిచ్చిన కృపను బట్టి బ్రదర్ నన్ను ఆహ్వానించాడు. Thank you brother, thank you. నాకు కానీ స్థలం ఇస్తే ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉండిపోవాలనిపిస్తుంది అడవిలో. అంత సంతోషంగా ఉంది నాకు ఉదయం వచ్చినప్పటి నుంచి. Thank you మీ అందరికీ. Praise the Lord. Photo రండమ్మా, నిలబడు.
केक पटकరండి. इधर है ना बहन लोग, उधर अंदर जाओ और केक लेके आओ।